గోవిందా
గోవిందా గోవిందా.
గోవిందా ఏడుకొండలవాడ
వెంకటరమణ
గోవిందా
గోవిందా
గోవిందా గోవిందా కాపాడు స్వామి, కరుణించు స్వామి.
గోవిందా. కాపాడు స్వామి, ఓ కిందికి పెట్టు కొంచెం కొంచెం. ఇప్పుడు కనిపిస్తా.
కాపాడు స్వామి,
కాపాడు స్వామి.
అందరు బాగుండాలి,
అందరు బాగుండాలి,
అందులో నేను ఉండాలి,
అందులో నేను ఉండాలి స్వామి.
మంచి బుద్ధి రావాలి,
మంచి బుద్ధి రావాలి స్వామి.
మంచిగా ఉండాలి నేను,
మంచిగా ఉండాలి నేను స్వామి.
కాపాడు స్వామి, గోవిందా గోవిందా.
కాపాడు స్వామి. గోవిందా గోవిందా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈ వ్లాగ్ వచ్చేసి రెండో శనివారం పూజ ఎలా జరిగింది అనేసి, అట్లే కొంతమంది కొన్ని క్వశ్చన్స్ అడిగినారు కదా, దానికి ఆన్సర్లు ఇస్తూ ఇట్లా వ్లాగ్ కంటిన్యూ చేద్దాము. లాస్ట్ వారం మాదిరే ఫస్ట్ చీకట్లోనే లేస్తానే ఇల్లంతా శుభ్రపరిచిన తర్వాత ఫస్ట్ ప్రసాదాలు స్టార్ట్ చేస్తాను అనమాట. ఒక పక్క ప్రసాదాలు అవుతూ ఉంటాయి, ఒక పక్క పూజకు సంబంధించినన్ని అరేంజ్ చేసుకుంటూ ఉంటాను. ప్రసాదాలు ఏంటంటే హడావిడి లేకోకుండా, కంగారు లేకోకుండా ప్రతి వారము ఒకే రకంగా చేద్దాము అనేసి ఫిక్స్ అయిపోయినాను అనమాట. ఎందుకంటే పూజ అంటే ఇంక ఇక్కడ మనకి హెల్ప్ ఎవరు లేరు, మనం ఒక్కరమే అన్నీ చూసుకోవాలి కాబట్టి ఇంకా ఎక్కువ ఎక్కువ ఏమన్నా హడావిడి పెట్టుకుంటే కష్టమైపోద్ది కాబట్టి మన చెప్పినాను కదా, మన టయానికి తగినట్టు మనము అందుకోసమే అట్లా అనుకున్నాను అనమాట. చాలా మంది నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, వ్రతం చేసేటప్పుడు ఉపవాసం ఉండాలా అని అడిగినారు. ఫస్ట్ మనసు నిండా భక్తి ఉండాలి అండి. ఒక్క పొద్దు అంటే ఒక్క మనసు మీద, మనసులో ఆ గోవిందుడు తప్ప ఇంకా వేరే ఆలోచనలు లేకోకుండా ఉండడమే ఒక్క పొద్దు అనే ప్రాపర్ మీనింగ్ అండి. ఉపవాసం విషయానికి వస్తే టోటల్లీ మీ ఆరోగ్యం మీ ఓపిక అండి. సాయంత్రం స్వామి పూజ అయిపోయేంత వరకు ఉండగలము అంటే ఉండొచ్చు, లేదు పూజ అయిపోయేంత వరకే ఉండగలము అంటే ఉండొచ్చు. అది కూడా ఉండలేము, మాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అంటే శుభ్రంగా మీరు తినేసి భక్తితో పూజ చేసుకోవచ్చండి, ప్రాబ్లమే లేదు. కాకపోతే పొద్దు పొద్దున్నే హెవీగా తిన్నామంటే అంత శ్రద్ధ అనేది ఉండదు, అందుకోసమే చెప్తారనమాట పెద్దోళ్ళు. అందుకోసమే ఆయిల్తో చేసినేటి అట్లా ఇట్లా కాకోకుండా ఏవైనా కొంచెం స్వల్పంగా ఆయిల్ లేకుండా మసాలాలు లేకోకుండా ఒక పండ్లు అట్లా ఏమన్నా తిని శుభ్రంగా పూజ చేసుకోవచ్చు. ఎందుకు భోజనం పొద్దు పొద్దున్నే తినద్దంటే కడుపు నిండా తిన్నామంటే ఏమవుతుందో మనకు తెలుసు కదండి, కొంచెము నిమ్మలం అనేది వస్తుంది అనమాట. అంత శ్రద్ధతో చేయలేము, అందుకోసమే పెద్దోళ్ళు పెట్టినారు అది. అంతేగాని మీ ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా మీరు తినకోకుండా పొట్ట మొత్తం పస్తు పెట్టుకొని ఇబ్బంది పడుతూ పూజలు చేయమని ఎవరు చెప్పలేదు. ఓపిక ఉండి ఉపవాసం ఉంటే మంచిది. సైంటిఫిక్గా ఫాస్టింగ్ ఉంటే మన బాడీలో తెలియకోకుండా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. దేవుడు ఏం ఉపవాసం ఉన్నంత మాత్రాన కరిగిపోడు. ఉపవాసం ఉంటే మన ఆరోగ్యానికి మంచిది, అంతకుమించి ఏదో దేవుడు కరిగిపోతాడని అర్థమైతే అందులో లేదు. సో మీకు అర్థమైంది అనుకుంటా. సో ఇదంతా మీ ఓపికను బట్టి, ఉండగలరు అంటే ఉండండి, లేదంటే లేదు. నా విషయానికి వస్తే నేను పూజ అయిపోయేంత వరకు ఉపవాసం ఉన్నాను. పూజ అయిపోయిన తర్వాత దేవుడికి ఏ ప్రసాదాలు అయితే పెట్టానో అదే నేను ఫుడ్ రూపంలో తీసుకున్నాను, అంతకు మించి ఏం లేదు. ఇంకా వ్రతంలో ఖచ్చితంగా పెట్టే ప్రసాదాలలో నువ్వులుండలు ఒకటండి. నువ్వులుండలు అనేటి తెల్ల నువ్వులతో అయినా చేయొచ్చు, నల్ల నువ్వులతో అయినా చేయొచ్చు. ఈ వ్రతంలో నలుపు అనే దానికి శనిదేవుడు ఎక్కువగా ఇష్టపడి ఇదవుతాడు కాబట్టి నలుపు ఎక్కువ ఉండేలాగా చూసుకుంటారు ఈ వ్రతంలో. ఉంటే మంచిది, లేకపోతే తెల్ల నువ్వులతో అయినా పెట్టచ్చండి. ఇది ఏం చేస్తారు అంటే కొంతమంది ప్రసాదంగా తింటారు, కొంతమంది ఆవులకు పెడతారు. ఇదంతా మీ అవైలబిలిటీని బట్టి మీకు సరౌండింగ్స్లో ఏమున్నాయో చూసుకొని దాన్ని బట్టి చేయండి. ప్రసాదాల విషయానికి వస్తే 7 రకాలు చేయాల్సిన అవసరం ఏం లేదు, మీ ఓపిక అన్నమాట. మామూలుగా అయితే చలివిడి, నువ్వుపిండి, పానకం, వడపప్పు ఇవి మెయిన్గా పెడతాము దేవుడికి. ఇంకా దాని తర్వాత మీ ఓపికను బట్టి మీరు ఏది కుక్ చేయగలిగితే అది చేసుకొని పెట్టుకోవచ్చు. అది ప్రసాదాలు ఉపవాసం గురించి ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటానా. ఇట్లా ఒక పక్క ప్రసాదాలు అవుతూ ఉంటాయి, ఒక పక్క పూజకు సంబంధించిందంతా అరేంజ్ చేసుకుంటూ ఉంటాను. ఈ ముగ్గు ఏంటంటే మామూలుగా బియ్యం పిండితో వేస్తాం కదా, అదే అన్నమాట. అట్లా బియ్యం పిండితో ఆయనని కూర్చోబెట్టే పీఠంని అట్లా అలంకరించుకుంటా ఉన్నాం. నేను లాస్ట్ వీడియోలో క్లియర్గా చెప్పినాను కదండి, మన అవైలబిలిటీని బట్టి మనము ఎట్లా చేసుకున్నా దేవుడు ఏమవ్వదు అనేసి. కొంతమంది ఇంకా చాలా చాలా డౌట్లు అడుగుతూ ఉన్నారు. అన్ని డౌట్లు మనసులో పెట్టుకోకండి, మీకు తోచినట్లు మినిమము పూజ విధానం ఉంటుంది, అది చూసుకొని చేసుకుంటే సరిపోద్ది అంతే. ఎక్కువ హడావిడి చేసి ఇది చేయాలేమో, అది చేయాలేమో, ఇది చేస్తే తప్పు, అది చేస్తే తప్పు, ఇట్లాంటివన్నీ బ్రెయిన్లో పెట్టుకోవద్దు, అవి ఏమీ అవ్వవు. అట్లే నాకు కూడా కొంతమంది మిస్టేక్స్ చెప్పినారు, ఇవి ఇలా దీపాలు అనేవి దేవుడి వైపుకే ఒకే వైపుకు ఉండాలి, తర్వాత ఇట్లా కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ చెప్పినారు. First of all thank you అండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నేను ఆల్రెడీ 7 వారాలు పూర్తి చేసుకొని మీతో వీడియోలు షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు చేసిన మిస్టేక్స్ మీరు ఏమన్నా చెప్పినా కూడా నేను రెక్టిఫై అయితే చేసుకోలేను. ఫ్యూచర్లో మళ్ళీ ఏమన్నా వ్రతం చేసుకుంటే అప్పుడు నేను సరిదిద్దుకుంటాను. ఇప్పటికైతే 7 వారాలు అయిపోయిన తర్వాత మీతో షేర్ చేసుకుంటున్నాను. అలా ఎందుకు అనుకుంటారేమో, నేను అనుకున్నాను ఏదైనా పూర్తిగా చేసిన తర్వాతే చెప్పాలి అనేసి. అలా మధ్య మధ్యలో చెప్పి ఏమో నాకు తెలియదు కదండి, ఏదైనా నా తరపు నుంచి అయిపోయిన తర్వాతే నేను షేర్ చేసుకోవాలి అనేది డిసైడ్ అయ్యాను. అందుకోసమే నాకు ఏ ఆటంకాలు లేకోకుండా ఆ దేవుడి దయ వల్ల 7 వారాలు పూర్తి అయిపోతే మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నా, అందుకే ఇట్లా షేర్ చేస్తున్నాను. ఇలా మొత్తం అలంకరించుకున్నాను. చెప్పినాను కదండి, టైం ఉంది కాబట్టి ఇలా చేశాను, టైం లేకపోతే ఇంకొంచెం హడావిడి అయిపోతూ ఉంటుంది, అది ఇంకా మామూలే. పూజా విధానానికి వస్తే పూజా విధానము అట్లే మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తూ ఈ వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. పూజా విధానానికి వస్తే ఇండ్లంతా శుభ్రపరచుకొని ప్రసాదాలు చేసుకొని దేవుని పీఠం అయితే రెడీ చేసుకుంటాం కదా. నేను ఇక్కడ ఎందుకు పైన పెడుతున్నానంటే కింద మాకు చెక్క ఉంటుంది కదా, వుడ్ కాబట్టి కొంచెం సేఫ్టీ ప్రికాషన్స్ కోసం, అది కాక బాబు ఉన్నాడు కాబట్టి జాగ్రత్త ఉండాలి కాబట్టి ఇట్లా నేను ఒకటి ఇట్లా అరేంజ్ చేసుకొని పైన అనేది పెడుతున్నాను. లేదు మన ఇండియాలో అయితే ఆవు పేడతో శుభ్రంగా కింద అలికి మంచిగా ఇట్లా పీఠం వేసుకొని ఆయన్ని అక్కడ కూర్చోబెట్టచ్చు. ఎట్లయినా చేసుకోవచ్చండి. ఇలా పచ్చ వస్త్రం ఉంటే మంచిది. ఎందుకంటే ఈ వ్రతంలో పసుపు అనేది చెప్తారు కదా వ్రతకథలో, అలా పచ్చ వస్త్రం వేసి ఇట్లా ఆయనని ఇంకా పీఠం మీద కూర్చోబెడతాము. అట్లే పీఠం మీద బియ్యం పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఇంకా దాని తర్వాత అది మనం ఏదైతే పూజ చేయాలనుకుంటున్నామో ఆయన పటం ఉంటుంది కదా, అది తెచ్చుకొని విగ్రహం ఉంటే విగ్రహం కూడా పెట్టుకోవచ్చండి. విగ్రహం అనేది మ్యాండేటరీ ఏం కాదు, ఒకవేళ మీ దగ్గర ఉంటే విగ్రహం కూడా పెట్టుకోవచ్చు. అట్లా ఆ స్వామిని అలా కూర్చోబెట్టగానే నిజంగా ఆయన మన ఇంటికి వచ్చినాడు అనే అనుభూతి అయితే మనకు వస్తుందండి. నిజంగా ఈ పూజ మొత్తం బాగా అస్సలు ఎంత మనశ్శాంతిగా చేసుకున్నానో ఇప్పుడు ఈ ఎడిట్ చేస్తుంటే మిస్ అవుతున్నాను, మళ్ళీ ఆ భాగ్యం ఎప్పుడు వస్తుందా అన్నట్టు ఎదురు చూస్తున్నా. చెప్పినాను కదా, ఇప్పుడు విగ్రహం పెడుతున్నాను. మామూలుగా అమ్మవారితో ఉన్న విగ్రహం కోసం ట్రై చేశాను కానీ నాకు ఇదే దొరికింది, అందుకే ఈ విగ్రహమే పెట్టేస్తున్నాను. పటము ఇంకా అమ్మవారితో సహా ఉండేది దొరికింది కాబట్టి ఇంకా నేనేమంత ఎక్కువ పట్టించుకోలేదు. అసలు ఎంత కలగా ఉన్నాడంటే స్వామి, చక్కని చిరునవ్వుతో భలే మంచిగా అనిపించింది. ఇంకా ఇప్పుడు కలచం అనేది కూడా అండి మీకు ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. ఇది కూడా మ్యాండేటరీ ఏం కాదు. కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టుకోకుండా నార్మల్గా పటం ఒకటి పెట్టుకొని ఆయన విగ్రహము అట్లా పెట్టుకొని మామూలుగా వ్రతం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. లేదు మీకు కల్చము అనేది ఉంది అంటే మంచిగా పెట్టుకోవచ్చు. మేము ఎందుకు పెట్టుకున్నామంటే మాకు ఆల్రెడీ గోవింద దాసర్లు ఉన్నాయి, ఇంకా ఆయన ఈయనే కదా అన్నట్టు ఇంకా పెట్టేసుకున్నాము. లాస్ట్ వీడియోలో కల్చం కింద బియ్యం పోయడం మర్చిపోయారా అండి అని అడిగారు. లాస్ట్ వీడియోలో ఏంటంటే కొంచెంగా నేను జస్ట్ కొంచెమే పెట్టాను అనమాట. కల్చం కింద అక్షింతల్లాగా పెట్టాను. చెప్పినాను కదా ఫస్ట్ వీక్ హడావిడి అయిపోయిందని, ఈ వీక్ సెకండ్ వీక్ వేశాను. దాని తర్వాత కల్చం ఎలా స్థాపిస్తారు అంటే మాకు తెలిసింది, మా పెద్దోళ్ళు చెప్పింది నేను చేస్తున్నానండి. ఏవైనా తప్పులు ఉండొచ్చు, లేదంటే మీకు వేరేలాగా ఉండొచ్చు. మేమేంటంటే ఇట్లా కల్చం చెంబులో నీళ్లు పోసిన తర్వాత దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, దక్షిణ అంటే అదే కాయిన్స్ వేస్తాం కదండి, అవి ఎండు ఖర్జూరాలు, తర్వాత యాలకులండి, అదే లవంగాలు, పచ్చకర్పూరం ఉంటే పచ్చకర్పూరము, దాని తర్వాత పుష్పము, ఇవి వేస్తామన్నమాట. దాని తర్వాత కలశానికి పసుపు కొమ్ము, తమలపాకు ఇట్లా కడతాం కదా, అలా కట్టేస్తాము. ఆ పసుపు కొమ్ము కట్టే దారం ఉంటుంది కదా, కాటన్ థ్రెడ్, దానికి పసుపు కుంకుమ రెండు పూసి ఇట్లా 3 ముళ్ళు 5 ముళ్ళు అంటాం కదా, అట్లా వేసేస్తాము. లాస్ట్ వీడియోలో అడిగినారు కదా ఫ్లవర్స్ అవన్నీ ఎలా దొరుకుతాయని. నేను వ్రతం స్టార్ట్ చేసినప్పటికీ శ్రావణ మాసము ఫస్ట్ రెండో వారంలో ఉన్నానన్నమాట. అప్పుడు ఇంకా చామంతి చెట్లు రాలేదు, అందుకే ఇట్లా బొకేస్ రూపంలో తెచ్చుకునేదాన్ని. మన ఇండియన్ స్టోర్లో తమలపాకులు అవి దొరుకుతాయి. ఏవి అవైలబిలిటీలో ఉంటే అవి అండి. ఖచ్చితంగా మ్యాండేటరీగా కావాలి అనేసి అయితే లేదు. నేను ట్రై చేశాను మ్యాక్సిమం నా సాయశక్తుల నాకు దొరికినవి నేను తెచ్చుకున్నాను. అట్లే మామిడాకులు ఇవి తెచ్చుకున్నా. అట్లే కలశంలో కొంతమంది మామిడాకులు పెడతారు, కొంతమంది తమలపాకులు పెడతారు. మేమైతే ఇట్లా తమలపాకులు పెడతామన్నమాట.
ఇట్లా తమలపాకులు పెట్టి దాని తర్వాత దానిపైన టెంకాయ పెడతాము. ఎట్లయినా పెట్టుకోవచ్చండి, మీ పద్ధతి ప్రకారం మీరు ప్రొసీడ్ అవ్వండి. అట్లే కలచం మీద టెంకాయ ప్రతి వారం మార్చాలా అని కొంతమంది అడిగినారు. మీ అవైలబిలిటీ అండి, మీకు రెగ్యులర్గా దొరుకుతాయి అంటే ప్రతి వారం మార్చుకోవడమే మంచిది. లేదు మాకు దొరకవు ఇక్కడ కష్టము అనేలాగుంటే పూజ అయిపోయాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అట్లా మ్యాక్స్ 2 వారాల వరకు బాగుంటాయి. ఇక్కడ వాతావరణం బాగుంటుంది కాబట్టి. మన ఇండియాలో అయితే మనకు కొంచెం ఎండలు ఎక్కువ కాబట్టి నాకు అంత ఐడియా లేదు. దొరికినప్పుడు ఎవ్రీ వీక్ మార్చుకోవడమే మంచిది. అట్లే బ్లౌజ్ పీస్ కూడా కొంతమంది అడిగినారు, ప్రతి వారము కొత్తగా వేయాలా లేకపోతే ఉన్నదే శుభ్రంగా వాష్ చేసుకొని వేయచ్చా అనేసి. అది కూడా కంప్లీట్గా మీ విష్ అండి, అట్లేం కొత్తదే వేయాలనేం లేదు అని చెప్పినారు పెద్దోళ్ళు. ఒకవేళ మీకు దొరకవు, అవైలబిలిటీ ఉండదు అంటే ఆ స్వామి వరకు అంటే అన్ని వాటిల్లో మిక్స్ చేయకోకుండా సపరేట్గా వాష్ చేసి మంచిగా ఎత్తి పెట్టుకొని మళ్ళీ వారం వాడుకోవచ్చు, తప్పేం లేదు. లాస్ట్ వారం బ్లౌజ్ పీసు సరిగ్గా మడత పెట్టడం రాలేదు నాకు, ఇప్పుడైతే మంచిగానే వచ్చింది. ఈ వారం కొంచెం చేయంగా చేయంగా మంచిగా వస్తాయి. ఇంటికాడ ఉన్నప్పుడు మన పెద్దోళ్ళు హెల్ప్ చేశారు కాబట్టి అంత నాకు ఐడియా లేదు. కెనడాకు వచ్చిన తర్వాత నేను ఎప్పుడూ కలశ స్థాపన అనేది చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేయడం. తర్వాత ఇట్లా మనం కాటన్ దూది ఉంటుంది కదండి, దూదితో ఇట్లా మనము వస్త్రంలాగా అక్కడ విఘ్నేశ్వరుడికి, స్వామి విగ్రహంకి, కలశంకి ఇట్లా నేనే చేసుకొని వేసుకున్నాను. ఒకవేళ చేసుకోలేము అనుకునేలాగుంటే షాపులలో దొరుకుతాయి కదా ఆల్రెడీ అట్లా ఉండేవి, అవైనా తెచ్చిపెట్టుకోవచ్చు. దాని తర్వాత ముడుపు విషయానికి వస్తే ముడుపులో ఏమేం కట్టారక్క అని అడిగారు. ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి చూడండి, నేను కూడా ఆన్లైన్లో వీడియోలు చూసే కట్టానన్నమాట. ఇందులో ఎండు ఖర్జూరం, బియ్యము, దాని తర్వాత సేమ్ యాలుకలు, లవంగాలు, 7 ఖర్జూరాలు, 7 యాలుకలు, 7 లవంగాలు. తర్వాత మనం ఎంత స్వామికి దక్షిణ సమర్పించుకోవాలనుకుంటున్నామో దక్షిణ, అక్షింతలు, పసుపు, కుంకుమ, బియ్యము అండి, అంతే. ఇంకా దాని తర్వాత మీ ముడుపు యొక్క ఏముందో అంటే ఒకవేళ సంతానం కోసం చేసుకుంటా ఉంటే ఒక చిన్న బొమ్మ దొరికితే అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీరు ఎవరు కావాలనుకుంటున్నారో అది పెట్టచ్చు. లేదు ఆరోగ్యం కోసం చేసుకుంటున్నాము అంటే ఏమన్నా ప్రతిమలు ఉంటే పెట్టుకోవచ్చు అని చెప్పినారు. కాకపోతే నేను అవేం పెట్టలేదు, జస్ట్ ముందైతే ఏం చెప్పినానో అవి మాత్రమే, ఇంకా ప్రతిమలు అలాంటివి ఏం పెట్టలేదు నేను. ఇంకా దాని తర్వాత చలివిడి దీపాలండి. చలివిడి దీపానికి వచ్చేస్తే బియ్యం పిండిలో అరటి పండు కొంచెంగా బెల్లం వేయాలి. దండిగా వేసినామంటే ఆ తీపు వాటర్ అంతా వచ్చేసి దీపాలు ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట. కొంచెం బెల్లం వేసి, నెయ్యి వేసి, పాలు వేసి మంచిగా బాగా మొత్తం కలిపి కొద్దిసేపు వదిలేసినామంటే సాఫ్ట్ అవుతుంది. దాని తర్వాత దీపాలు ఈజీగా వచ్చేస్తాయి. ప్రతి వారం దీపాల విషయంలో మాత్రం మా ఆయన నాకు హెల్ప్ చేసినాడు, ఆయన నీట్గా చేసినాడు నాకంటే కూడా, అందుకోసమే ప్రతి వారం ఆయనతోనే చేయించుకున్నా. దాని తర్వాత ఇట్లా ప్రసాదాలు రెడీ చేసుకొని దాని తర్వాత దీపాలు పెట్టాను. చెప్పినాను కదా లాస్ట్ వీక్ దీపాలు పెట్టినప్పుడు అన్నారనమాట, అన్నీ ఒకవైపుకే ఉండాలి దీపాలు అనేసి. Thank you అండి చెప్పినందుకు. కాకపోతే ఈసారికి నేను 7 వారాలు పూర్తి అయిపోయినాయి కాబట్టి ఇంకొకసారి ఎప్పుడైనా చేసినప్పుడు ఖచ్చితంగా అది గుర్తుపెట్టుకొని చూసుకుంటాను. దాని తర్వాత ఇంకొక క్వశ్చన్ ఏం అడిగినారంటే, మీరు తులసి మాల, తులసి దళాలు ఏం వాడలేదేమక్క అనేసి. నేను చాలా వరకు ట్రై చేసినాను, నాకు దొరకలేదు.
లాస్ట్ వారంలో దొరికిందనమాట. అంటే జస్ట్ ఒక 2-3 పత్రాలు దొరికినాయి. అదే మహాప్రసాదంగా పెట్టినాను దేవుడికి. మరీ దొరకలేనివి మనం ఏం చేయలేం కదండి, ఉన్న వాటితో పూజ చేసుకోవచ్చు, ఏమి అవ్వదు అక్కడ. అలాగా పిండి దీపాలు మా ఆయన చేసిచ్చాడు, ఇంకా నేను పూజలో పెడుతున్నాను. పిండి దీపాలు కొంచెం ప్రాక్టీస్ చేస్తే వస్తాయండి. ఫస్ట్ వీక్ నాకు కూడా కొంచెం ఇరిగిపోయినట్లు అనిపించినాయి, మా ఆయన వచ్చి హెల్ప్ చేసినాడు. దాని తర్వాత ఏంటంటే కలిపి వదిలేస్తే నీట్గా పిండి సాఫ్ట్గా అయిపోయి ఈజీగా వచ్చేసింది అనమాట. అసలు ఎంత కలగా ఉందో కదా దేవుడి గుడు. నేను అన్నీ రెడీ చేసుకొని ఇంకా పూజలో కూర్చుంటాను అనమాట. మధ్యలో ఒక్కొక్కటి పోయి తెచ్చుకోవడాలు, ఒక్కొక్కటి చేయడాలు, నాకు మధ్యలో ఇంకా లెగడం అనేది నచ్చదనమాట. ఒక్కసారి పూజలో కూర్చున్నానంటే పూజ అయిపోయేంత వరకు మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా చేయాలి. అందుకోసమే అన్నీ రెడీ చేసుకున్న తర్వాతే పూజ స్టార్ట్ చేస్తాను నేను. దీపం నూనె మాత్రం ఆవు నూనె ఉంటే ఆవు నూనె, లేదు నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె, మీకు ఏది అవైలబుల్లో ఉంటే ఆ రెండిట్లో ఒకటి వాడుకోవచ్చు. నేను కొన్ని వారాలు నువ్వుల నూనె యూజ్ చేశాను, కొన్ని వారాలు ఆవు నూనె పెట్టాను అనమాట. ఎంత కలగా ఉన్నాడో కదా ఆయన, అంతే అండి. ఆయన మహిమ అలా వచ్చేస్తుంది. మీరు ఆయన మీద భారం వేసి స్టార్ట్ చేసినాడంటే అంతా ఆయనే చూసుకుంటాడు. అసలు మీకు ఎలాంటి లోటు రాకోకుండా ఆయనే జరిపిస్తాడు మీ చేత అట్లాగా పూజ. మీరేం కంగారు పడిన అవసరం లేదు. నేను కూడా అట్లే కంగారు పడ్డాను, కానీ అట్లా ఏమి ఇబ్బందులు లేకోకుండా ఆయన అలా జరిపించేస్తాడు, ఆ శక్తిని ఇచ్చేస్తాడనమాట. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే వ్రత కథ ఉంటుంది కదా అండి, అది లింక్ షేర్ చేయండి అనేసి. స్పెషల్గా లింకులు ఏం లేవండి, వ్రత విధానం అనేసి మనకు యూట్యూబ్లో ఉంటుంది కదా, అదే ఫాలో అయ్యాను. వ్రత కథలు ఉన్నాయి కదా, అవే ఫాలో అయ్యాను అనమాట. అది అలా మొత్తానికి ఈ వారం కూడా ఆయన పూజ అనేది ఇలా అయింది. అడుగుతారేమో ముడుపు కట్టారు కదక్క, మీరు అనుకున్నది అయిందా లేదా అనేసి. అది 7 వారాలు పూర్తి అయిన తర్వాత చెప్తానండి అయిందా లేదా అసలు ఏంటి అనేసి. అంటే ఇప్పుడు 7 వారాలు పూర్తి అయినాయి, అంటే అప్లోడ్ చేయడం పూర్తి అయిన తర్వాత చెప్తాను. గోవిందా
గోవిందా.
గోవింద.
గోవిందా. అట్లా రెండో వారం కూడా ఆ గోవిందుడి పూజ అయితే అయిపోయింది. ఏవైనా తెలిసి తెలియక తప్పులు చేస్తుంటే క్షమించండి. అలాగే చెప్పే విధానంలో కూడా ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. ఇంకా మీకు తెలియని ఏమన్నా ఉంటే అడగండి, నాకు తెలిసినంతలో నేను చెప్పనీకి ట్రై చేస్తాను. ఆ ఆపద్బాంధవుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం శ్రీ నమో వెంకటేశాయ నమః. గోవిందా గోవింద. మీరు అడిగిన అన్ని క్వశ్చన్స్కి నాకు తెలిసినంతలో నేను సమాధానం ఇచ్చానని అనుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా.